అందరికీ నమస్కారం. Andalu vlogs స్వాగతం. నేను సత్యనారాయణ గన్నవరపు. ముందుగా అందరికీ విన్నపం, దయచేసి వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈరోజు విషయంలోకి వెళదాం. అహంకారాన్ని సమర్పించడమే ఆత్మార్పణ అంటారు. ఆ సమర్పణ చేసేవారి అంతరంగంలో ఎలాంటి ఆలోచనలు ఉండరాదు. నిజంగా జ్ఞానం కోరేవారు చేసేది ఆత్మార్పణ. అంటే ఆస్తిని వదులుకోవడం కాదు, మనోబుద్ధి చిత్త అహంకారాల్లోని బూజు, గలీజు, చంచలత్వం, గర్వం వీటిని సమర్పించాలి. కేవలం శరీరాన్ని సమర్పించామంటే చాలదు. శరీరానికి వచ్చిన రాని, కనిపించే కనిపించని అవలక్షణాలను పూర్తిగా గురువు వద్ద వదిలేయాలి. గరికను తీసినంత తేలిగ్గా ఆత్మజ్ఞానం కలుగుతుంది అంటారు. అవును, నిజమే. మనం ఈ కిటుకును గ్రహించడం లేదు. గణపతికి గరిక పూజ ఇష్టం. అందుకోసం పిల్లలు గరికను సమూలంగా వేళ్లతో సహా పీకి తీసుకొస్తారు. పశువులు గరికను వేళ్లతో తినవు. వేరులాగానే గట్టిగా పట్టుకుంది మన పూర్వజన్మ కర్మ. ఈ కర్మను సమూలంగా భేదిస్తే జ్ఞానం కలుగుతుంది. అదే ముక్తి. త్వరలో ముక్తి కలిగే మార్గం ఏమిటి అని తెలుసుకోవడానికి జనక మహారాజు తన యవ్వన దశలో ఒకసారి పండిత సభ జరిపాడు. చర్చ మొదట్లో జనకుడు ఒక్క క్షణంలో నాకు జ్ఞానం వచ్చేలాగా చేయండి, లేకుంటే మిమ్మల్ని అందరినీ చెరసాల్లో బంధిస్తా అన్నాడు. పండితులంతా ఒకరిని మించి ఒకరు సుదీర్ఘంగా వాదోపవాదాలు చేశారు. ఇవన్నీ విని జనకుడు, నేను గుర్రం జీను రికాబులో ఒక కాలు వేసి రెండవ రికాబులో ఇంకొక కాలు వేసే లోపల జ్ఞానం కలిగించండి నాకు, మీరు ఎవరైనా సరే అన్నాడు. అయినా వాళ్ళ చర్చ తేలలేదు. జనకుని సమస్య అలాగే మిగిలిపోయింది. చివరికి విసిగెత్తి ముందు ప్రకటించిన ప్రకారం పండితులందరినీ కారాగారంలో పెట్టించాడు. ఆ సభకు ఆ సమయంలో అష్టావక్రుడు వచ్చాడు. ఆయన మహత్యం తెలిసిన జనకుడు కొంచెం జాగ్రత్త పడ్డాడు. అప్పుడు జనకుడు తనకు క్షణంలో ముక్తిని ప్రసాదించవలసింది అష్టావక్రుడిని ప్రార్థించాడు. అష్టావక్రుడు, తప్పనిసరిగా నీవు కోరినట్లే చేస్తాను. వేదం అసత్యం వేదం అసత్యం అవుతుందా? కానీ నా మాటలను పాటిస్తానంటే నీ అభీష్టం నెరవేరుస్తాను అని అన్నాడు. అందుకు జనకుడు సమ్మతించాడు. అయితే సూర్యచంద్రుల సాక్షిగా నువ్వు నన్ను గురువుగా స్వీకరించాలి అన్నాడు అష్టావక్రుడు. దానికి సరే అన్నాడు జనకుడు. ఈ సమస్త భోగభాగ్యాలు నీ పదవి నాకు దానం చేయాలి అన్నాడు గురువు. దానికి ఆమోదించాడు జనకుడు. ఒక గుర్రాన్ని తీసుకో, మనం బయటకు వెళ్దాం. రికాబులో ఎడమకాలు ఉంచి నేను చెప్పే వరకు అలాగే నుంచో. జనకుడు సరే అని నిలబడ్డాడు.
ఒక కాలు నేల మీద, ఒక కాలు జీను రికాబులో పెట్టి నిలబడిన రాజును చూసి అష్టావక్రుడు హాయిగా కూర్చుని పండు తినడం ప్రారంభించాడు. జనకుని అంతరంగం ఎలా ఉందో పరీక్ష చేశాడు. ఈ లోపల అష్టావక్రుడు ఎనిమిది వంకర్లు తిరిగిన శరీరం కలవాడు కనుక రాజును కూడా వంకర్లు తిరిగేలాగా చేస్తున్నాడని కొందరు బాధపడ్డారు, కొందరు లోపల నవ్వుకున్నారు. కానీ బయటకు ఏమీ అనడానికి వీల్లేదు. ఆ ముని అంటే అందరికీ భయం. ఆయన తపశ్శక్తి అంత గొప్పది. ఈ స్థితిలో అష్టావక్రుడు రాజు, అష్టావక్రుడు ఒక రాజు, జనకుడు ఒక మామూలు మనిషి. పళ్ళు తింటూ అష్టావక్రుడు, జనక, ఇప్పుడు నీ అంతరంగాన్ని నాకు సమర్పించు అని పలికి వెంటనే గుర్రం మీద కూర్చుని రాజదర్బారుకు వెళదాం అన్నాడు. జనకుడు ఆయన చెప్పినట్లే చేశాడు. అక్కడికి చేరగానే నాకు ఆసనం వేయి అన్నాడు. జనకుడు ఆసనం వేశాడు. ముని ఆసనం మీద కూర్చుని, నాకు ఇప్పుడు ఆకలిగా ఉంది, ఇదిగో ఈ చిప్ప ఈ చిప్ప తీసుకుని అమ్మా అని ముష్టెత్తి భిక్షం తీసుకురా, వండిన పదార్థాలు పనికిరావు, మర్చిపోవద్దు అన్నాడు. గురువు చెప్పినట్లే జనకుడు చిప్ప తీసుకుని బయలుదేరుతుండగా సభ్యులందరూ చూసి పాపం ఇదేం కష్టం రాజుకు అని లోలోపల అనుకున్నారు. ఇంతలోనే జనకుడిని వెనక్కి పిలిచి, నీకు ఆత్మజ్ఞానం కలిగిందా? నేను చేసిన పనులు అర్థమయ్యాయా అని అడిగాడు గురు. స్వామి, నాకు ఆత్మజ్ఞానం కలిగింది. నాకు ఎవరూ శత్రువులు లేరు. నాకు ఏ విధమైన విచారం లేదు. నా కోసం భిక్ష దొరికినా దొరకపోయినా చింత లేదు అన్నాడు రాజు. అప్పుడు ఆ ముని, చూసావా, నీకు కావలసింది దొరికింది కదా, ఇక నీ రాజ్యాన్ని నీకే ఇచ్చేస్తున్నాను, చక్కగా పరిపాలన చేసుకో అని ఆశీర్వదించి వెళ్ళిపోయాడు. చూసారా, పండితులు చర్చారూపంలో బోధించడానికి ప్రయత్నించి విఫలులయ్యారు. అష్టావక్రుడు మహాయోగి కావడం వల్ల ఆచరణాత్మకంగా బోధించి జనకుడికి దివ్యజ్ఞానం ప్రసాదించాడు. ఇంద్రియాలు కలిగిన శరీరంతో సాధన చేస్తూ ఆత్మార్పణ చేస్తే సద్గురువు ఆత్మజ్ఞానాన్ని బోధిస్తాడు. ఇదే ఆత్మసిద్ధి. విన్నారుగా? అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి.